వర్గ ప్రజలందరికీ నమస్కారం. మేము టీఆర్ఎస్ ఆంధ్ర రాష్ట్ర సమితి పార్టీ స్థాపించి రాష్ట్రం అంతా 32 రోజులు 4500 కిలోమీటర్లు తిరగటం ఒక భాగం అయితే, మంగళగిరి నియోజకవర్గంలో ఈ యొక్క నెల రోజుల నుంచి డోర్ టు డోర్ క్యాంపింగ్ చేయటం ఇదో భాగం. ఎందుకంటే గత 24 సంవత్సరాల నుంచి కూడా జరుగుతున్నది 1-2% వాళ్ళు మాత్రమే రాజకీయంగా కానీ ఆర్థికంగా కానీ లబ్ధి పొందుతూ ఉన్నారు. మిగతా వాళ్ళందరికీ అన్యాయం జరుగుతూ ఉంది. అందుకని ఈ డోర్ టు డోర్ క్యాంపింగ్ వెళ్తూ ఉంటే నియోజకవర్గంలో చెప్తా ఉన్నారు, ఈ రాష్ట్రంలో చెప్పారు, ఒకటే చెప్తా ఉన్నారు, కొత్త పార్టీలు ఎన్నో వచ్చినాయి, మధ్యలోనే ఆగిపోయినాయి. మీలాంటి వ్యక్తి సమస్యల మీద పోరాడతా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు సీఎం చేయాలని ఒక లక్ష్యంతో మీరు ముందుకు వెళ్తా ఉన్నారు. ఈ విధానం బాగుంది. మేనిఫెస్టోలో కూడా ప్రతి రేషన్ కార్డుదారుని సొంత భూమి రైతుని చేస్తా ఉన్నారు, బాగుంది. అట్లాగే ప్రతి డ్వాక్రా గ్రూప్కి రాజధానిలో 5 గజాలు ఫ్లాట్ ఇచ్చి రాజధాని డెవలప్ చేయాలి. అట్లా ఇచ్చినట్టయితే ఈ రాష్ట్రంలో పేదోళ్ళు అనేవాళ్ళు ఉండరు, అందరూ ధనవంతులు కోటీశ్వరులు అవుతారు. మొన్న కూడా ఒక ఆయన అడుగుతున్నాడు, ఎట్ట చేస్తావు, ఎట్ట సాధ్యపడిద్ది అని. సంవత్సరానికి 2,79,000 కోట్ల బడ్జెట్ ఉంది ఈ రాష్ట్రంలో. దానిలో ఒక 20%, 20% తీస్తే 28,000 కోట్లు ఓ సంవత్సరం ఫ్లాట్లు ఇవ్వచ్చు, ఓ సంవత్సరం సొంత భూమి ఇవ్వచ్చు. దానిలో శ్రీగంధం ఎర్రచందనం మొక్కలు నాటితే 10 ఏళ్ళ 10 కోట్ల ఆస్తి పొందవచ్చు. అట్లాగే గుంటూరు, మంగళగిరి, తాడేపల్లి, విజయవాడ కలిపి గ్రేటర్ అమరావతి చేస్తే 5 సంవత్సరాల్లో కోటి మంది నివాసం ఉంటారు, కోటి ఉద్యోగాలు కల్పించవచ్చు. ఇవన్నీ ఆలోచించి ప్రజా ఎదుగుదల మేనిఫెస్టో పెట్టి పేదవాళ్ళ గుండె సప్పిడి ఈ విధంగా మనం చేసుకుంటా వెళ్తా ఉన్నాం. అయితే మన విధానాలు అన్నీ బాగుంటాయి, ఓటు వేస్తామన్నా ఈ నియోజకవర్గంలో 1,00,000 మెజార్టీతో గెలవబోతుంది ఈ పార్టీ. మేము హామీ ఇస్తున్నాం, మేము మాట ఇస్తున్నాం, ప్రతి ఒక్కళ్ళు కూడా ఎక్కడికైనా అదే చెప్తా ఉన్నారు. చాలా సంతోషమమ్మా. అలా జరిగితే ఈ రాష్ట్రంలో పేదోళ్ళు అనేవాళ్ళు ఉండరు, అందరూ ధనవంతులు అవుతారు. గత 24 సంవత్సరాల నుంచి కూడా 1-2% వాళ్ళు తెలంగాణ అంటారు, ఆంధ్ర అంటారు, తెలంగాణ అంటారు, ఆంధ్ర అంటారు. అదేవిధంగా ఇప్పుడు మళ్ళీ తెలంగాణ ఆంధ్ర పోయి అందరూ కలిసి మనం కట్టుకున్న కళల రాజధాని, మన చెమటతోటి కట్టుకున్న హైదరాబాదు పోగొట్టేశారు. నాయకులు అందరికీ ఉంది పాత్ర. అయితే అయ్యి అట్టుండగా ఇప్పుడు మళ్ళీ కొత్త డ్రామా తీశారు. 2019లో ఒక ఆయన ఇల్లు కట్టుకున్నానని చెప్పాడు. తర్వాత 7 నెలలు తొలి సంతకం, రెండో సంతకం చేశారు. ఎక్స్ప్రెస్ హైవే రోడ్డు ఇదే రాజధాని అని. 7 నెలలు ఈడ నమ్మించి పొలాలు అమ్ముకొని క్యాష్ చేసుకొని విశాఖలో కొనుక్కొని విశాఖ రాజధాని అన్నారు. ఇప్పుడు విశాఖ రాజధానిలో ఇల్లు కట్టుకున్నా ఇప్పుడు విశాఖ రాజధాని అంటాడు. ఇట్లా రాజధాని ఫస్ట్ ప్రకటించిన 2014 గవర్నమెంట్ జాబు రావాలంటే బాబు రావాలన్నాడు. బాబు వచ్చాడు కానీ జాబు రాలే. ఇప్పుడు మళ్ళీ కొత్త డ్రామాలు తెరదీస్తా ఉన్నారు, మళ్ళీ మేనిఫెస్టోని అవని ఇవని. అయితే నేను ఏ పార్టీ ఏ నాయకుడికి వ్యతిరేకం కాదు, ప్రజలకు అనుకూలం. ప్రజలకు జరుగుతున్న అన్యాయం గురించి ఖండిస్తా ఉన్నా. కడుపు మండి బాధేసి ఈ పార్టీ స్థాపించే ప్రజల కోసం ఏదైనా ప్రజలను చూసుకుందాం. ఎక్కడో ఉండోళ్ళ ఇళ్ళ కాడ పోయి ఏసీలో కూర్చొని కాదు పంచాయతీల పరిష్కారాలు. పేదోళ్ళ ఇంటికాడకు వచ్చి ప్రతి పేదోళ్ళ ఇంటికాడ చిన్న చిన్న రేకుల కాడ చిన్న చిన్న ఇల్లు కాడ వచ్చి అమ్మ ఇది పరిస్థితి అంటే వాస్తవయ్యా. స్నేహం చేసినా కూడా మనకి తగిన వాళ్ళతో స్నేహం చేస్తాం, ఎందుకంటే మన మాట వింటాడు కాబట్టి. అలాగే ఓటేసినా కూడా మనకి తగ్గ పార్టీకి మన తగ్గడుగేస్తే నాయకుడికి మనం వెళ్ళి చొక్కా పట్టుకొని అడిగి పని చేయించుకోవచ్చు అని చెప్పి ప్రజలందరూ కూడా ఆనందంగా ఉన్నారు. అలాగే 2 లక్షల ఎస్ఎఫ్టీతో పాలరాతి మసీదు నిర్మాణం చేద్దాం రాజధానిలో. అప్పుడు అన్ని మతాల ప్రజలంటే ఊహించిన స్థాయికి ఎదగాలి, హై స్థాయికి ఎదగాలి, ఉన్నత స్థాయికి ఎదగాలి, ఆర్థికంగా శాశ్వత ఆర్థికంగా ఆదాయ వనరు సమకూర్చాలి. ఎందుకంటే నేను సంపాదించుకోవాలి, మా చుట్టాలు సంపాదించుకోవాలి, లేకపోతే నా బినామీలు సంపాదించుకోవాలని నాకు లేదు. ఈ ప్రజలు సంపాదించుకోవాలి, ప్రజలు కోటీశ్వరులు అవ్వాలన్నది నా లక్ష్యం. స్థాపించి కటికి ఎండలో చెమట పోసినా సరే ఈ రకంగా నేను కష్టపడి మీకోసం పనిచేస్తున్నాను అంటే నేను సీఎం అవ్వాలని కాదు, లేకపోతే పాల డబ్బులు అతని పదవులు కావాలని కాదు. నాకు ఈ పేదలందరూ సంతోషంగా ఉండాలి, పేదలందరూ కోటీశ్వరులు అవ్వాలి. వీళ్ళ సంతోషం నా సంతోషం, వీళ్ళందరూ కోటీశ్వరులు అయిపోతే నాకు అదే సంతోషం. మన ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తాము, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీని సీఎం చేసి తీరుతాం. ఇది 100కు 100% జరిగి తీరుద్ది.